Welcome to Point Media. AP ఓటర్ల జాబితా అంతా బాగుందని వైసీపీ mp vijayasai reddy అన్నారంటే మ్యానిపులేషన్ బాగా చేశారని అర్థం అంటూ ఏపీ వాసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై టీడీపీ, జనసేన ఓవైపు సిఈసికి ఫిర్యాదులు చేస్తుంటే ఏ నమ్మకంతో ఈ సీనియర్ నేత అంత సిన్సియర్ గా చెబుతున్నారంటూ ఆశ్చర్యపోతున్నారు. పవర్లో ఉంటే ఏదైనా చేయొచ్చు అనే కాన్ఫిడెన్స్ ను వైసీపీ నేతలంతా బాగానే పెంచుకున్నారు అన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇప్పటికే అంతా నా ఇష్టం అంటూ సీఎం జగన్ చేస్తున్న చేష్టలకు ఏపీ వాసులు బిత్తరపోయి చూస్తుంటే తాజాగా ఓటర్ల జాబితా సూపర్ 95% బాగుందని వైసీపీ సీనియర్ నేత vijayasai reddy ఏ లెక్కలతో చెప్పారా అని జనాలు విస్తురపోతున్నారు. తాము చేసిన చీటింగ్ పై ఎంత నమ్మకం లేకపోతే ఇలా తుది ఓటర్ల జాబితా ప్రకటించక ముందే అంతా బాగుందని vijayasai reddy సర్టిఫై చేస్తున్నారంటూ ఏపీ వాసులు చెబుతున్నారు. మ్యానిపులేషన్ కా బాప్ అన్న రేంజ్ లో తప్పుల తడకలు చేసి ఇప్పుడు 95% ఆల్ ఓకే అని స్టాంపు వేసేయటం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తున్నారు.
నిజంగా ఈ యొక్క 26 జిల్లాల్లో అతను ఇచ్చినటువంటి ఆ కంప్లైంట్ని వెరిఫై చేస్తే దాంట్లో మేము ఆర్టీఐ ద్వారా మేము ఇన్ఫర్మేషన్ సేకరించి 3 జిల్లాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ సేకరించి దాన్ని మేము ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది. మొట్టమొదటిది కర్నూలు జిల్లాలో సురేష్ ఇచ్చినటువంటి టీడీపీ ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం 67,370 బోగస్ ఓట్లు ఉన్నాయనని చెప్పడం జరిగింది. దాంట్లో ఈఆర్ఓస్ వెరిఫై చేసిన తర్వాత నిజంగా దాంట్లో 67,370 ఓట్లకు కాదు 59,054 ఓట్లు జెన్యూన్ ఓట్స్ అన్నటువంటిది తేలింది. అంటే ఇంచుమించుగా 87% ఓట్లు జెన్యూన్ ఓట్లు. విశాఖపట్నం జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం 38,872 ఓట్లు బోగస్ ఓటర్స్ అని కంప్లైంట్ ఇచ్చారు. దాంట్లో ఆ 32,000కు సంబంధించి 26,123 ఓట్లు జెన్యూన్ ఓట్లుగా తేల్చారు. అంటే ఇంచుమించుగా 67% ఓట్లు జెన్యూన్ ఓట్లు అన్నటువంటిది తేలింది.
మరోవైపు కేంద్ర ఎన్నికల కమిషన్ ను కలిసిన తర్వాత vijayasai reddy చేసిన వ్యాఖ్యలపై టీడీపీ సీనియర్ నేత పయ్యావుల కేశవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలో ఓటర్ల జాబితా ప్రక్రియను సీఎంఓ పర్యవేక్షిస్తుందని తాము ఎప్పటి నుంచో చెబుతున్నా వాటిని వైసీపీ నేతలంతా ఆరోపణలుగానే కొట్టిపాడేశారు. కానీ ఇప్పుడు అదే నిజమని విజయసాయి వ్యాఖ్యల ద్వారా తేలిందని చెప్పారు. తుది ఓటర్ల లిస్టును అనౌన్స్ చేయకముందే జాబితాలో 95% బాగుందని విజయసాయి ఎలా చెప్పగలిగారంటూ కేశవ్ ప్రశ్నించారు. డ్రాఫ్ట్ ఓటర్ల లిస్టులో తొలగించాల్సిన ఓట్లు 10 లక్షలు ఉన్నాయని తాము ఫిర్యాదు చేసినట్లు కేశవ్ తెలిపారు. తాము ఫిర్యాదు చేయడంతోనే ఎన్నికల కమిషన్ ఫైనల్ లిస్ట్ రిలీజ్ కు సమయం పెంచిందని కేశవ్ చెప్పారు. ఇటు ప్రతి నియోజకవర్గంలో వైసీపీ నేతలంతా దొంగ ఓట్లు నమోదు చేయించారని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆరోపించారు. ఒక్క చంద్రగిరిలోనే దాదాపు 1,00,000 పైచిలుకు దొంగ ఓట్లు నమోదు అయ్యాయని పవన్ అన్నారు. 1,00,000 పైచిలుకు నమోదైన దొంగ ఓట్లలో కొన్ని ఆమోదం కూడా జరిగాయని జనసేనాని తేల్చి చెప్పారు. ఓటర్ల తుది జాబితా విడుదలై తప్పనిసరిగా ఎన్నికల కమిషన్ అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పవన్ కోరారు.
ఈ రోజున ఫుల్ ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ విజయవాడలో రావడం జరిగింది. వైసీపీ ఏమేం చేసింది ఇప్పుడు దాకా, దొంగ ఓట్లు ఎలా రిజిస్టర్ చేశారు. ఆ చంద్రగిరి ఇందాక మీరు చెప్పినట్టు చంద్రగిరిలో దాదాపు 1,00,000 పైచిలుకు ఓట్లు దొంగ ఓట్లు నమోదు చేస్తే దాదాపు దాంట్లో 1/3 1/4 ఆల్మోస్ట్ దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఇలా ప్రతి చోట, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి బూత్లో ఏ స్థాయిలో దొంగ ఓట్లు నమోదవుతున్నాయి, ఎలా తీసేయాలి, వీటి మీద చాలా స్పష్టంగా వివరించారు. జనసేన తరపు నుంచి నేను ప్రత్యేకంగా వివరించింది ఎలక్షన్ కమిషన్కి, వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా దిగజారిపోయింది. అలాగే పోలీసు అధికారులని ఇప్పుడు సడన్గా మారుస్తూ ఉన్నారు. ఇప్పుడు లాస్ట్ 2 నెలలుగా మార్చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఎన్నికలు సంఘం వచ్చేటప్పటికి మళ్ళీ వాళ్ళకి కావాల్సిన అధికారులను తిరిగి అక్కడ వేయించుకునేలాగా తీసుకొచ్చిన ప్రణాళికలు చేస్తాం. అది కూడా బలంగా తెలియజేస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.